శ్రీరామ్ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై గో మాతాకి జై, గో మాతాకి. పూజిద్దాం పూజిద్దాం.
అందరూ కూడా మనస్సులో మీరు ఏది పెట్టుకొని జ్వాలాతోరణం కిందికి వెళ్ళిపోతుండ్రో అదే జరుగుతుంది. చెడు పెట్టుకుంటే చెడు, మంచి పెట్టుకుంటే మంచి, అది మీ ఇష్టం. అది చూసుకొని నడవండి.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ భక్తవత్ పురాణ పురుష నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద. దుష్ట సం మా తల్లికిప్పుడు పాదములకు పూజ చేయరే. పారిజాతపు హారముల మొలనూలు గజ్జల జోడు అందెలు రవధ తరించు తల్లికి
పురుషతీర్యమాతరాం తస్మాతరంగ మామావో చక్షయాయ జన్మద ఆపో జనయతా చనః.
హారతి మీరేల ఇవ్వరే. అమ్మకు మంగళహారతి మీరేల ఇవ్వరే.
గోమాతృదేవతాభ్యో నమః. సుగంధ పటవాసిక ద్రవ్యాణి సమర్పయామి. పాదాలకు కూడా పెట్టు.
లక్షవత్తుల జ్యోతి కూర్చారే చెలులార మీరు పచ్చని పల్లెముల రక్షితంబుగాని నేడు దాక్షరంబుగ హారతులను రాక్షస సంహారికిప్పుడు ముచ్చటంగి పాడుకొందురేల ఇవ్వరే. హారతి మీరే సకల విద్యలకెల్ల ఆరు వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేల ఇవ్వరే.
శివాయ ఓం నమః శివాయ.
ముట్టించుకోవాలి, అంటించుకోవాలి.
నమః శివాయ ఓం నమః శివాయ.
అందరూ కూడా ఓం నమః వెంకటరమణ గోవిందా. ఆ తోక, ఆ తోక అక్కడ కింద సుభాష్ సార్,
అందరు అటు ముట్టియండి, అటు కూడా ముట్టియండి.
సుభాష్ సార్ కింద, కింద తోక, కింద తోక. పిండు పిండుదామంటే వద్దట.
జర దూరం ఉండుర్రి.
అయ్యా.
ఇట్లా ఇట్లా.
ఫస్ట్ ఫస్ట్.
పడతాయి మళ్ళీ పడయా?
ఓం జై గోమాత. శ్రీకృష్ణ గోశాలలో ఈరోజు ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమం నిర్వహించబడింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారందరికీ ధన్యవాదములు. శ్రీకృష్ణ గోశాల శ్రీకృష్ణ గోశాల కార్యక్రమాలు రోజు రోజుకు విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ప్రజల ఆదరణ ఈ యొక్క గోశాలకు, గ్రామ ప్రజల ఆదరణ చాలా బాగా ఉంది. అందుకోసమే శ్రీకృష్ణ గోశాలలో కార్యక్రమాలు అన్ని విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ప్రజలందరికీ గోమాతల మీద భక్తి కలగాలని, గోవుల మీద శ్రద్ధ కలగాలని, గో సంపద మీద అవగాహన కావాలనే ఉద్దేశంతోనే శ్రీకృష్ణ గోశాల వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈ వివిధ కార్యక్రమాల్లో ప్రజలందరూ భక్తి ప్రపత్తులతో పాల్గొని చాలా చాలా వాళ్ళు సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. శ్రీకృష్ణ గోశాలకు మన జోగిపేట గ్రామం నుంచే కాక పరిసర గ్రామాల నుంచి కూడా చాలా ఆదరణ లభిస్తుంది. ఈ గోశాల చాలా చాలా మందికి ఆదర్శప్రాయంగా కూడా అయింది. చాలా మంది ఈ గోశాలను చూసి వాళ్ళు కూడా గోశాల పెట్టుకోవాలని సంకల్పించుకొని వివిధ గ్రామాల్లో కూడా గోశాల నిర్వహించుకుంటున్నారు. ఇది ఒక శుభ పరిణామంగా మేము అనుకుంటున్నాము, భావిస్తున్నాము. ఇది శుభ పరిణామం కూడా. ఎందుకంటే మన గో సమృద్ధి ఎంత పెరిగితే గ్రామం కానీ దేశం కానీ సుభిక్షంగా ఉంటది. మనకు గోవు అనేది ఒక ప్రత్యక్ష దైవం. ఇలాంటి ప్రత్యక్ష దైవము మనము ప్రతిరోజు కూడా వాటికి ఆదరణ ఇస్తూ వాటికి గో సంరక్షణ కోసము పాల్పట్టడం అనేది మన మళ్ళీ పూర్వ సంపదలోకి మనము మన దేశం పురోగమిస్తుందని నేను ఈ యొక్క గోశాల యొక్క ఈ యొక్క కార్యక్రమంలో నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నిర్వహించినప్పటి నుండి ఈ గోశాలకు ఈ యొక్క మండలం లోపలనే మంచి పేరు పేరు ప్రఖ్యాతలు కాస్తున్నది. మా భక్తుల సంఖ్య ఇంకా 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 పెరగాలి, దినదిన అభివృద్ధి చెందాలని ఈ గోశాల భగవంతుడు ఆయురారోగ్యాలతో ఎప్పటికీ ఎల్లప్పుడూ ఇదే విధంగా చూస్తూ మా భక్తుల సంఖ్య ఎక్కువ కావాలని చెప్పేసి ఈ యొక్క కోరుతున్నా, మనవి చేస్తున్నా.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీకృష్ణ గోశాలలో అధిక సంఖ్యలో చాలా మంది భక్తులందరూ కూడా పాల్గొన్నారు. మన వార్షికోత్సవం అయిన నుంచి కూడా దినదినాభివృద్ధి చెందుతూ గోశాల మంచిగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందరూ భక్తులందరికీ కూడా సహకరించిన అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలాతోరణం మొట్టమొదటిసారి జోగిపేటలో మేము అటెండ్ కావడం జరిగింది. అందరికీ కూడా చాలా సంతోషం అనిపించింది. జ్వాలాతోరణంలో చాలా సక్సెస్ఫుల్ గా మరి భక్తులందరూ కూడా పాల్గొన్నారు. మంచిగా అనిపించింది. జై గోశాల.